Welcome SVR Telugu News. Karimnagar జిల్లా రామడుగు మండలంలోని గుండి గ్రామంలో ఎండల తీవ్రత ఎక్కువ కావడంతో పంట పొలాలు చివరి దశలో నీరు లేక ఎండిపోతున్నాయని చిన్న సన్నకారు రైతులు ఆందోళన బాటపట్టారు. ఆరుకాలం కష్టించి వేసుకున్న వరి పొలాలు చేతికచ్చే దశలో నీరు లేక ఎండిపోవడంతో కన్నీటి పర్యంతం చెందారు. చివరి దశలో 1-2 తడులకు నీటిని గుండి చెరువు చిన్నతూము జైవీర నీటిని పంట పొలాలకు అందించాలని ఎంఆర్ఓకు అర్జీ పెట్టుకున్నారు. ఇందులో భాగంగా మంగళవారం MRO G Srinivas, AE Ramesh, VRO Sudharani, MPTC Gundi Praveen, RI మరియు రైతులు, గ్రామ ప్రజలు పంట పొలాలను పరిశీలించారు. ఎంఆర్ఓ జి శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామంలోని రైతుల కోరిక మేరకు చెరువులో ఉన్న కొద్దిపాటి నీళ్లను పంట పొలాలకు అందించాలని నిర్ణయించి తూము గేట్ వాల్ను ఓపెన్ చేయించి నీటిని పంట పొలాలకు అందించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అడుగంటిన భూగర్భ జలాలు.
మనకు లీగల్గా ఇవ్వరు కదా.
ఇలా దిగు సీనన్న.
నేను మాట్లాడినా కదా, లీగల్గా మీకు ఈజీ పోతుంది. ఇప్పుడు ఇది లీగల్గా మీకు ఇవ్వరు నీళ్ళు.
ఇదంతా పోతుంది. ఇట్లా మొత్తం ఎండిపోతుంది సార్ ఇక్కడ దాకా.
మీ చెరువులకు లీగల్గా వాటర్ లేదు. మీరు మళ్ళీ పెన్షన్ ఎట్లా తెచ్చుకున్నారు, ఇప్పుడు అట్లా తెచ్చుకోవాలి. అవును, తెచ్చుకుంటుందా, ప్రయత్నం చేస్తున్నా, ఈ నీళ్ళు వస్తానే చెప్పి పడుకుంటారా?
ప్రయత్నం చేస్తున్నాం సార్.
ప్రయత్నం చేస్తున్నాం సార్.
అవి చూసుకుంటూ ఇది కొంచెం వదులుకుంటే నీ చెరువు నిండితే తర్వాత ఇటు వస్తాయి.
మోటార్ రిపేరింగ్ ఉంది, ఆ లైన్ నడవట్లేదు అని.
చెరువు నిండా అంటే ఇది అంతా ఎండిపోతుంది, తూము తీసుకొని తర్వాత అవి వస్తాయని మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇళ్ళకి నీళ్ళు ఎక్కడివి కాబోయ్యా?
ఇలా కాదు.
రండి చూసారా.
ఇళ్ళకి ఈ పొలం నీళ్ళు ఇందులోకి వెళ్ళి వస్తున్నాయా, అక్కడి నుంచి ఇటు వస్తున్నాయా?
ఇగో బాయ్.
అటు నుంచి
ఆ బావిలో నీళ్ళు లేవా?
దగ్గరే కదా గట్ట అవుతుంది.
లేవా?
ఆల్రెడీ అది రన్ అయినాయి సార్ చెర్లకు, 2-3 రోజులు వచ్చినాయి సార్ వాటర్.
5 మోటార్లు అంతా ఇస్తే 2 రోజులు
5 మళ్ళీ పోయి బంద్ చేయాలి. మొత్తం నీళ్ళు ఎందుకు తీసుకోవాలి?
ఆర్జీ మేరకు మేము ఈరోజు గుండి చెరువుకు నేను, ఏఈ గారు, మా విఆర్ఓ, ఆర్ఐ అందరం వచ్చాము. ఇక్కడ గుండి చెరువు కింద దాదాపు ఈ చిన్న తూము కింద 60-70 ఎకరాల నాటు వేసుకున్నారు ఆ రైతులు. వారికి ఇప్పుడు ఈ చిన్న తూము నుండి నీరు పోనందువల్ల వాళ్ళ బావులలో ఉన్న కొన్ని బావులలో కూడా నీళ్లు కూడా అడుగంటినవి. దానివల్ల ఆ పొలాలు ఎండిపోయే స్టేజ్కి వచ్చినందున ఈ చిన్న తూము నుంచి నీరు కొన్ని వాళ్లకు ఈ క్రాప్ కొరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ నీరు కూడా కనీసం ఒక వారం రోజులు రోజు అది సరిపడే నీళ్లు ఎక్కువ తీసుకోకుండా వాటికి సరిపోయే నీళ్లు మాత్రమే తీసుకొని వారి పంటలను కాపాడుకోవాలని మేము వారికి ఈ సాయం చేస్తున్నామండి, తెలియజేస్తున్నాం.